హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ ఈవినింగ్. నేను ఈరోజు ఏం చేస్తున్నాను తెలుసా? స్పెషల్ పెసర గారెలు అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కరివేపాకు, ఇంకా వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, పెసరపప్పు అండి. మార్నింగ్ అంటే ఒక ట్వెల్వ్కి అట్లా నానబోసింది మా అత్తయ్య. నానబోసినాక అది మిక్సీలో పట్టుకొని దానికి సరిపడా పచ్చిమిర్చి కారం అండి. ఇంకో మిక్సీ పట్టుకొని ఇప్పుడు వేడివేడిగా ఆయిల్ బా వేడి కాగానే అందులో వేసి తీస్తానండి. మీకు ఫుల్ వీడియో పెడతా, మీరు మీరందరూ కూడా తప్పక చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మిక్సీ పట్టిన. ఇది వచ్చేసి పచ్చిమిర్చి కారం, ఇది వచ్చేసి కరివేపాకు పేస్ట్, ఇది వచ్చేసి పెసరపప్పు. ఇప్పుడు డీప్ ఫ్రై చేయింది ఆయిల్. గారెలు రెడీ అయినాక కూడా వీడియో తీస్తా, చూడండి అట్లే, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా తెలంగాణ స్పెషల్లో తెలంగాణ స్టైల్లో గారెలు అయితే రెడీ. చూడండి, ఎవరెవరికి గారెలు అంటే ఇష్టం పెసర గారెలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వేడి వేడిగా గారెలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, పెసర గారెలు. ఇంతసేపు నేనే కష్టపడి చేసిన, పిల్లలు ఇంటి దగ్గర తింటా అంటే. ప్లీజ్ మీరు అందరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పినగా ఫ్రెండ్స్, పెసరపప్పు ఒక గంట ముందు నానేసుకోవాలి, పెసర్లు కానీ పెసరపప్పు కానీ. అందులోకి కావాల్సిన పదార్థాలు అయితే పచ్చిమిర్చి కారం అయినా ఏం లేదు, ఎండు కారం అయినా ఏం లేదు, అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కరివేపాకు అండి. సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడైతే మేము తింటున్నాం. మా పిల్లలకి జాయింట్ ఫ్యామిలీ అనగా ఈవినింగ్ పూట స్నాక్స్ లేవంటే నేను చేసిన. ప్లీజ్ మీరందరూ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి.